కృపా వాక్యం ఛానల్కు స్వాగతం. ఈరోజు తప్పిపోయిన గొర్రె గురించి మాట్లాడుకుందాం, చదువుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుగుకొనిరి. అందుకాయన వారితో ఈ ఉపమానం చెప్పెను. మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెత వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ వచనము మనకు దేవుని ప్రేమ, శ్రద్ధ, ఆత్మీయత గురించి చెప్తుంది. ఎప్పుడైనా మనం తప్పిపోయినట్లయితే దేవుడు మన కోసం వెతికే కాపరి వలె ఉన్నాడు. ఇది మన హృదయానికి ఆశ, ధైర్యం ఇస్తుంది. సుంకరులు, పాపులు యేసు దగ్గరకు వచ్చారు ఆయన బోధ వినడానికి. శాస్త్రులు, పరిసయ్యులు ఆశ్చర్యపడ్డారు, ఇతడు పాపులతో భోజనం చేస్తున్నాడు అని. యేసు తప్పిపోయిన గొర్రె ఉపమానం ద్వారా వారికి ఒక లోతైన బోధ ఇచ్చాడు. ప్రతి ఒక్క మనిషి దేవుని ప్రేమలో అమూల్యం. గొర్రె తప్పిపోవడం, నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోతే మనం అనుకోవచ్చు చిన్న తప్పు, ఒక గొర్రె చిన్న సమస్య. కానీ దేవుని కళ్ళల్లో ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఆత్మ విలువైనది. ఆయన ప్రతి ఒక్క మనిషిని ప్రేమతో వెతుకుతాడు. వెతికే ప్రవర్తన. కాపరి తొంభై తొమ్మిది వదిలి తొంభై తొమ్మిదిని తొంభై తొంభై తొమ్మిదిని వదిలి తప్పిపోయిన గొర్రె కోసం వెళ్తాడు. మనము తప్పిన యేసు మనం తప్పిన యేసు మన వెంబడి తిరిగి తన దగ్గరకు తీసుకువస్తాడు. ఈ వచనం చూపిస్తుంది, దేవుని ప్రేమ ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. గొర్రె దొరికిన ఆనందం. దొరికిన గొర్రెను భుజాల మీద మీద మోసి ఇంటికి వచ్చాడు. స్నేహితులు, పొరుగువారిని పిలుస్తూ ఆ ఆనందాన్ని పంచాడు. మన పాపాలు, లోటులు కూడా దేవుని ప్రేమలో సంతోషానికి కారణం అవుతాయి. పరలోక సంతోషం. ఒక్క పాపి మారు మనసు పొందినప్పుడు పరలోకంలో కూడా ఆ సంతోషం కలుగుతుంది. దేవుడు మనం తిరిగి ఆయన దగ్గరకు వచ్చే ప్రతి మనిషి కోసం ఆనందంగా ఉంటాడు. మనం ఎవరిని తక్కువ తక్కువగా మాట్లాడ చూడకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని దృష్టిలో అమూల్యం, విలువైన వారం. మనం కూడా ఇతరుల కోసం ప్రేమ, కాపరి హృదయం చూపాలి. ఆత్మీయంగా దయతో, సహనంతో మిగిలి దేవుని ప్రేమను పంచుదాం. ఈ ఉపమానం చెబుతుంది, దేవుడు ఎల్లప్పుడూ మన వెంబడి ఉంటాడు. తప్పిపోయిన ప్రతి మనిషి ఆయన ప్రేమలో తిరిగి స్థిరపడతాడు. మనం కూడా ఆ ప్రేమను ఇతరులకు పంచుదాం. మనం దేవుని కృపలో నిలబడితే హృదయం శాశ్వతంగా సంతోషంగా, ధైర్యంగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క వాక్ ఈ యొక్క వాక్యాన్ని మేము చదివి మరి దానిని ధ్యానించినప్పుడు నైనా మరి వింటున్నటువంటి ప్రతి నైనా మరి యొక్క Message వింటున్న ప్రతి ఒక్క హృదయాన్ని కూడా మీరు తాకండి, ముట్టండి, వాళ్ళని ఆశీర్వదించండి. వారి లోటుపాట్లను క్షమించి తప్పిపోయినటువంటి గొర్రెను ఏ విధంగా అయితే వెతికారో ఆ విధంగా తప్పిపోతున్నటువంటి ప్రతి ఒక్క ఆత్మను, ప్రతి ఒక్క నైనా బిడ్డను కూడా నీ దగ్గరకు చేర్చుకొని మీరు నాయన మరి వారు మారు మనసు పొందినట్లు సహాయం చేయండి. ఈ యొక్క వాక్యాన్ని మా హృదయాల్లో నాయన మరి నాటి నాటి నా నాటించుకొని మేము దానిని నెమరువేసేటట్లు సహాయం చేయండి, ధ్యానించుకున్నట్లు సహాయం చేయండి. వింటున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని చిన్న ప్రార్థన నీ దివ్య సన్నిధిలో చేర్చుకొని చేర్చుకోమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.